విశాఖ దక్షిణ నియోజకవర్గం వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి vasupalli ganesh kumar ప్రచారం ముమ్మరంగా చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా 35వ వార్డు మస్జిదుల్లో 27వ దొండపర్తి జంక్షన్ ప్రచార ర్యాలీ నిర్వహించారు. వారితో పాటు జిల్లా అధ్యక్షులు కోలాగురులు, మాజీ కార్పొరేటర్ రవిరాజు తదితరులు ముఖ్య నాయకులు పాల్గొని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ, వాసుపల్లి మాట్లాడుతూ కూటమి కుండ బద్దలు కొడతామని, దక్షిణంలో అత్యధికంగా ఉండే మైనారిటీ ముస్లింలు, క్రిస్టియన్లు వైసీపీకి మాత్రమే ఓటు వేస్తున్నారన్నారు. మత విద్వేషాలు రెచ్చగొట్టే బీజేపీతో జతకట్టిన టీడీపీ, జనసేన అసలు గుట్టు బట్టబయలు అయిందన్నారు. ప్రజల్ని ఇక మభ్య పెట్టలేరని, జగనన్న అందించిన సంక్షేమ పథకాలే తమకు వెపన్లా పనిచేస్తున్నాయన్నారు. ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చిన వైసీపీ ప్రభుత్వానికి మళ్లీ గెలిపించుకోవడానికి ప్రజలు సంతోషంగా మద్దతు తెలుపుతున్నారని వెల్లడించారు. ఈ ప్రచారంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్టీ శ్రేణులు, మహిళలు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
4 వరకు ఈ ప్రాంతాలన్నీ కూడా ఒక స్వర్ణయుగంగా తయారయ్యాయి. వారు ఆడుదాం ఆంధ్ర అనే క్రీడాకారులకి పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందిస్తూ, బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ, ఈ రాష్ట్రంలో విద్య, ఆరోగ్యం రెండు బాగుండాలని పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి సోదరులు
ఆరోగ్యశ్రీని ఇస్తే 25,000, 25 లక్షలు రూపాయలు ఆ మనిషికి ఖర్చు పెట్టే విధానం జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని పథకాలు పెట్టి ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా ఎంత విధంగా ఉన్నా సరే.